లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. సంతృప్తి. లక్షలాది నక్షత్రాలు, అంతరిక్ష గ్రహాలతో కూడి ఉన్న ఈ విశాల విశ్వం మానవ మేధస్సు యొక్క కొలమానానికి అందనంత దూరంలో ఉన్నది. ఇవి అన్నీ వాటి వాటి నిర్ణీత కక్ష్యల్లో ఒకదానితో ఒకటి ఢీకొనకుండా పరిభ్రమిస్తున్నాయి. మానవునితో పాటు లెక్కలేనన్ని జీవజాతులు నివసిస్తున్న ఈ భూగోళము ఎంతో పెద్దదే కాకుండా అతి ప్రాచీనమైనది. బ్రహ్మం యొక్క స్వయం పీడిత ఒత్తిడి శక్తితో పాటు ప్రకృతి యొక్క గతి తప్పని నియమం మీదనే ఈ సమస్త విశ్వపు ఉనికి ఆధారపడి ఉన్నది. బ్రహ్మం యొక్క అపారమైన కరుణ చేత ఒక జీవికి పుట్టినప్పటి నుండి గిట్టునంత వరకు కావలసిన వస్తు సముదాయమంతా సమకూర్చబడుతుంది. దైవీ స్థితి, విశ్వము, ప్రాణులు, సుఖదుఖాలు, ఆలోచనలు, పనులు, కోరికలు మరియు వాటిని నెరవేర్చుకోవటం అన్నీ ఒకదానితో మరొకటి ముడిపడి ఉన్నాయి. సమస్తమును సమకూర్చడమే ప్రకృతి బాధ్యత అయినప్పుడు మనకు లోటేముంటుంది? అప్పుడు మనం ఎందుకు అసంతృప్తికి లోనవుతున్నాము? వ్యాధుల నుండి ఈ బాధలు ఎందుకు? అవసరాలు, కోరికలనేవి మనిషి మనసుకు ముఖ్య లక్షణాలు. జీవించాలన్నా ఎదగాలన్నా అవసరాలు సహజంగా అత్యావశ్యకమైనవి. కానీ కోరికలు మాత్రం నిజమైన అవసరాలు లేదా ఊహల ఫలితంగా ఏర్పడతవి. ఎవరైతే తమ కోరికలను నిజమైన అవసరాలకు పరిమితం చేస్తారో వారే జ్ఞానులు. అలా కాకుండా ఊహల వలన కానీ అలవాట్ల వలన కానీ జనించే అనవసరమైన కోరికలకు ప్రాధాన్యం ఇవ్వటం నిరుపయోగం. తత్వజ్ఞాని vethathiri maharishi.